అంటే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు మనం? అంటే ఇక భారతీయ జనతా పార్టీ ఉనికిలో ఉండదా?
భారత భారతీయ జనతా పార్టీ అనేది telangana లో ఉండదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి ఇంటర్నల్గా టైఅప్ అయ్యి వాళ్ళు ప్రచారం చేయకుండా ఎంపీలకు ఇండైరెక్ట్గా బీజేపీకి సపోర్ట్ చేస్తేనే ఆ ఎనిమిది సీట్లు రావడం జరిగింది. అది ప్రజలందరికీ తెలుసు. అప్పుడే అర్థమైపోయింది బీఆర్ఎస్ పార్టీ అనేది సపోర్ట్ చేస్తేనే బీజేపీ అనేది ఎనిమిది సీట్లు రాగలిగిందని. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది బీజేపీకి సపోర్ట్ చేస్తే అప్పుడు ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి తప్ప, ఇప్పటి వరకు ఒంటరిగా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేస్తే వారికి డిపాజిట్ కూడా రావు. ఈ రెండు మతతత్వ పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే రేపు బీఆర్ఎస్ను కూడా పరిగెత్తించే ఆలోచనలో ప్రజలు ఉన్నారు కనుక వాళ్ళు కూడా గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ అనేది చరిష్మా తగ్గిపోతుంది రోజు రోజుకు. రేపు కేటీఆర్ జైలు పోతే ఆయన కూడా ఉండదు అనుకుంటాను. కానీ బీజేపీ పార్టీ మాత్రం telangana లో ఎక్కడ లేదు. రేపు చూడండి, నేను చెప్తున్నా, రాబోయే రోజుల్లో రేపు బీజేపీ నుంచి అందరూ రేపు కాంగ్రెస్ జెండా కిందకి వచ్చే ఆలోచనలు ఉన్నారు. కాంగ్రెస్ గూటికి వచ్చే ఆలోచనలు చాలామంది కూడా ఇంటర్నల్గా లోపల సీఎం గారిని, మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారిని కలవడం జరుగుతుంది. కానీ వారికి మేమే ఇంకా అవకాశాలు ఇవ్వడం లేదు. చాలా వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేస్, చాలా వరకు వివిధ వివిధ క్యాడర్, సెకండ్ క్యాడర్ లీడర్లు అంతా మరి వీరందరూ కూడా కాంగ్రెస్లో రావడానికి రెడీగా ఉన్నారు.
చలో, గంటా రవికుమార్ గారు కూడా మళ్ళీ జాయిన్ అయ్యారు. రవికుమార్ గారు చెప్పండి, రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉండబోతుందా లేదా బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ మధ్యలో ట్రయాంగిల్ ఉండబోతుంది అనుకోవచ్చా?
క్షమించాలన్న సంపత్ భాయ్, నేను కొంచెం ట్రావెలింగ్ లో ఉండడం వల్ల సిగ్నల్స్ కట్ అవుతున్నాయి. ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీకి ఉన్న బీజేపీ మధ్యనే పోటీ ఉంటుంది. ఎందుకు అంటే రైతుల యొక్క గోస తాకే కేసీఆర్ గారు అధికారాన్ని కోల్పోవడం జరిగింది. కాబట్టి రైతులు ఎవరు కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని నమ్మే పరిస్థితి గ్రామాలలో లేదు. అదేవిధంగా గ్రామాల అభివృద్ధి కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే జరుగుతున్నాయి అన్న విషయము ప్రతి ఒక్కరికి గ్రామంలో ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలోని నిధుల ద్వారానే ఈరోజు గ్రామాలన్నింటిలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా పోటీ అనేది కాంగ్రెస్ బిఆర్ బీజేపీ పార్టీ మధ్య.
ఓకే, సిగ్నల్ కట్ అయింది. శ్రీహరి, అంటే రవికుమార్ ఏం చెప్తున్నాడంటే బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉండబోతుంది అని చెప్పేసి చెబుతున్నాడు. కానీ మీరు దానికి విరుద్ధంగా కేవలం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే ఉండబోతుందని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు విలేజ్లల్లో గ్రామాలల్లో ఇప్పుడే కాదు ఎప్పుడు బీజేపీ పార్టీ అనేది ఉండదు. అర్బన్లలో బీజేపీకి కొంత మొగ్గు ఉంటుంది, కానీ గ్రామ స్థాయిలో వాళ్ళ క్యాడర్ కానీ వాళ్ళ సభ్యత్వాలు కానీ ఎక్కువ లేవు. కనుక నాకు తెలిసినంత వరకు అయితే మాకు పోటీ టీఆర్ఎస్ఏ కానీ బీజేపీ అయితే కాదు. ఎందుకంటే గత ఎలక్షన్లో మీరు చూసినప్పుడు పది టీఆర్ఎస్ పార్టీ అధికారం అంటే పది సంవత్సరాలను చూసుకున్నప్పుడు చూస్తే మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీకి అధికారం టీఆర్ఎస్ బీజేపీ టీఆర్ఎస్ ఉన్నప్పటికీ బీజేపీ పోటీ చేయలేకపోయింది. ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పోటీ ఇచ్చింది. గత ఎలక్షన్ ఏవి కానీ మీరు ఇప్పుడు గతంలో ఉన్నంత చరిష్మా బీజేపీకి లేదు.
మాట్లాడారు
కనుక మాకు టీఆర్ఎస్కు పోటీ అనుకుంటా, టీఆర్ఎస్ కూడా మాకు పెద్ద పోటీ కాదు. ఏదో డిపాజిట్ దక్కించుకోవడానికి మాత్రం టీఆర్ఎస్ పరుగులు పెడితే తప్ప గెలడానికి మాత్రం ఏ పార్టీ కూడా ఛాన్సెస్ లేవు.
అంటే బీఆర్ఎస్ నుంచి అయితే కవిత బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత మీరు ఒక మాట బీఆర్ఎస్కు అంటే బీఆర్ఎస్ సహకరించడం వల్లనే బీజేపీకి ఎనిమిది పార్లమెంట్ సీట్లు వచ్చాయని చెప్పేసి చెబుతున్న పరిస్థితి మీరు మీరు చెప్పారు. కాబట్టి రవికుమార్ గారు చెప్పండి, బీఆర్ఎస్ సహకరించడం వల్లనే మీకు ఎనిమిది పార్లమెంట్ సీట్లు వచ్చాయని చెప్పేసి శ్రీహరి అంటున్నాడు. దానిపైన మీ రెస్పాన్స్ రెస్పాన్స్ ఏంటండి?
బీఆర్టీ బీజేపీ పార్టీ తప్పు. ఎందుకు అంటే కేవలం పది సంవత్సరాల అభివృద్ధిని తెలంగాణ రాష్ట్రంలో బీఆర్టీ యొక్క దోపిడీని చూసి ఈరోజు ఎంపీలను ప్రజలు స్వచ్ఛందంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేవలం నరేంద్ర మోడీ గారిని చూసి, బీజేపీ సిద్ధాంతాన్ని చూసి, ఒక జాతీయ భావం, దేశం యొక్క భద్రత విషయాల్లో నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని ఎనిమిది ఎంపీ స్థానాలను telangana ప్రజలు ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కనుక సపోర్ట్ ఇస్తే మిగతా ఎనిమిది కాంగ్రెస్ వచ్చినాయి కూడా మరి బీజేపీకి రావాలి కదా. మరి బీఆర్ఎస్ పార్టీ జీరో, సారు సర్కారు పదహారు అనే నినాదంతో ఎంపీ ఎన్నికలలో పోయిండ్రు. మరి వాళ్ళు ఎన్నికలలో మరి అప్పుడే పోటీ లేకుండా వాళ్ళు బయట నుండే మరి మా సపోర్ట్ బీజేపీ, మరి దేశం బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉండాలని చెప్పి చేయాలి కదా. ప్రతిసారి కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి.
సో అంటే సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది రవికుమార్ గారిది. శ్రీ చెప్పండి, అంటే ఖచ్చితంగా మా పరిపాలన చూసే నరేంద్ర మోదీ గారిని చూసే ఈ ఎనిమిది సీట్లు గెలుచుకోగలిగాం కానీ బీఆర్ఎస్ మాకు సహకరించలేదు అని చెప్పేసి రవికుమార్ చెప్తున్నారు.
నరేంద్ర మోడీ గారిని చూసి ఎన్ని సీట్లు గెలిస్తే ఇప్పుడు మోడీ గారి చరిష్మా చూస్తే మన ఎందుకు డిపాజిట్ రాలేదు చెప్పండి? అలా ఎందుకు డిపాజిట్ రాలే ఒకటే అడుగుతున్నా. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తానా, ఎక్కడన్నా గనక బీజేపీ నిలబడి ఇప్పుడు ఏ సీట్లన్నా వీళ్ళకి డిపాజిట్లు వస్తే దేనికనేది అనుకుంటా. వాళ్ళకి తెలుసు, వాళ్ళ బీజేపీ పని అయిపోయింది, బీజేపీకి అవకాశాలు లేవు. బీజేపీ ప్రత్యామ్నాయం ఏంటంటే అన్ని పార్టీలను కలుపుకొని ఇప్పుడు చూడండి, ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో పొత్తు, ఇక్కడ రేపు మొన్న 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 ఇది బీహార్లో చూస్తే జేడీతో అంటే నితీష్ కుమార్తో ఇంకా చిన్న చిన్న పార్టీతో పొత్తులు పెట్టుకొని ఒంటరిగా పోటీ చేసేది దమ్ము ధైర్యం బీజేపీ ఎక్కడా లేదు. ఉదాహరణకు ఒంటరిగా పోటీ చేసేది మొన్న బంజారా హిల్స్లో ఒంటరిగా చేస్తే ఏమైంది, డిపాజిట్ రాలేదు అంతే. ఇప్పుడు ఊరికే నరేంద్ర మోడీ గారి చరిష్మా ఢిల్లీ నుంచి తీసుకొచ్చి గల్లీ వరకు పెడితే అయితే కాని పనులు అవి. స్థానికంగా మీ క్యాడర్ ఏంది, స్థానికంగా మీ నాయకులు ఎవరు పని చేస్తున్నారు, స్థానికంగా ఇక్కడ వరకు పథకాలు అందుతున్నాయి, మీ సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఏడంతున్నాయి, కాంగ్రెస్ పథకాలు ఎవరికి ఎక్కడ అందుతున్నాయి, ప్రజలు చూస్తున్నారు. చూసి దాని ద్వారా కదా మొన్న గెలిపించింది. అంత బంపర్ మెజార్టీ ఇరవై ఏడు వేలు వస్తుంది మెజార్టీ. విచ్చలవిడిగా ప్రచారం చేసిండు టీఆర్ఎస్ వాళ్ళు, విచ్చలవిడిన ప్రచారం. టీఆర్ఎస్లో మాజీ మంత్రులు, మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, డబ్బు, సోషల్ మీడియా, పెద్ద పెద్ద కొత్త వినూత్నమైన రీతిలో ప్రచారాలు, స్క్రీన్లు పెట్టి చేసిండు. మళ్ళీ బీజేపీకి బండి సంజయ్ కేంద్ర మంత్రి, మన కిషన్ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, కిషన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ. ఒకటే చెప్తా, నిజంగా చరిష్మా ఉంటే కిషన్ రెడ్డికి అప్పుడు అరవై ఏడు వేలు వచ్చినాయి బంజారా హిల్స్లో. పార్లమెంట్ అప్పుడు అరవై ఏడు వేలు జూబ్లీహిల్స్ నుంచి, బంజారా హిల్స్ నుంచి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ఈయన కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన పార్లమెంట్కి అరవై ఏడు వేల లీడ్ ఇచ్చిందండి. ఇక్కడ అరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి. మరి అటువంటిది ఇలా ఏ పదివేల లోపే పరిమితం ఎందుకు అయింది నేను అడుగుతున్నా. నిజంగా అంత చరిష్మా ఉంటే ఒక కేంద్ర మంత్రి, ఒక ఎంపీ, ఆ ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒక ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు తిరుగుతారు, ఇంకా మంత్రులు ఎమ్మెల్యేలు తిరుగుతారు. ఇంతమంది తిరిగి వాళ్ళకు డిపాజిట్ రావాలంటే దానికి అర్థమేం చెప్పండి. మీరు వేరేమద్దు, దాని ఒక్కటి కనుక వేరేమున్నా చెప్పండి.